TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. దుర్గామల్లీశ్వరాభ్యాం నమః. మనకి ఈ జనవరి నెల 2026 సంవత్సరం 14న మనకి రవి మకర రాశిలోకి వస్తాడు. ఇక కుజ, బుధ, శుక్రగ్రహాలు కూడా మనకి మకర రాశిలో ఉంటాయి. ఇకపోతే శని మీనరాశిలో వక్రించున్నాడు. రాహువు మన కుంభరాశిలో ఉన్నాడు. గురుడు మిథున రాశి, తర్వాత ఈ యొక్క కేతు వచ్చేసరికి సింహరాశి. ఈ విధంగా ఉన్నటువంటి గ్రహ పరిస్థితులను బట్టి మనకి ఈ ఒక్కొక్క రాశి వారికి, ద్వాదశ రాశుల వారికి ఎలా ఉందో మనం చూద్దాం. తులారాశి వారికి అందరికీ కూడా ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి కాస్త స్వల్పంగా తగ్గినాయి. మనశ్శాంతి లోపము అనేటటువంటిది ఉంది. కోర్టు వ్యవహారాల్లో తిరగడము ఇలాంటివన్నీ కూడా మీరు చేస్తారు. మీ స్థిరాస్తుల్ని కోసం మీరు పోరాడడం ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే ముందుగా మీకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవన్నీ కోర్టు సమస్యలు ఇవన్నీ మర్చిపోయి మీరు చక్కగా ఈ వారం ఆనందంగా బంధువులతో గడపడం అనేటటువంటిది జరుగుతాయి. అలాగే దైవ ఆరాధన పైన మనస్సు అనేటటువంటిది బాగా ఎక్కువగా వెళుతుంది. అలాగే దూరపు ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఈ రకంగా ఈ యొక్క తులారాశి వారు అందరూ కూడా ఎవరైతే చిట్టి వ్యాపారాలు పనిచేస్తున్నారో, బిజినెస్ చేస్తున్నారో అటువంటి వాళ్ళకి లాభాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. షేర్స్ ఇలాంటి బిజినెస్లో ఇన్వెస్ట్ చేసినటువంటి వాళ్ళకి కాస్త లాస్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ కొంతమంది పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి వాళ్ళని కూడా కలిసి మనకి సెట్ అయ్యి ఉండడమే తప్ప వివాహాలు కావు ఈ వారంలో. అలాగే ఈ యొక్క పితృ సంబంధమైనటువంటి కార్యాలు, శ్రాద్ధ కర్మలు, పితృకర్మలు ఇవన్నీ కూడా మీరు చేయడం జరుగుతాయి. కొత్తగా ఉత్సాహంగా కొత్త కొత్త వ్యాపారాలు చేయాలని చూస్తారు. ఈ వారం అంతా మంచి పని కాదనమాట. ఇవన్నీ కూడా పిండాలు పెట్టడం, శ్రాద్ధకర్మలు పెట్టడమే ఈ యొక్క వారం అంతా కూడా విశేషం. అలాగే బంధువులు మీ ఇంటికి రావడము, అలాగే మీరు ఉద్యోగాలు చేస్తున్న చోట మీకు ప్రమోషన్స్ కోసం మీరు అప్లై చేసుకోవడము, అవన్నీ కూడా కొంతమందికి ప్రమోషన్స్ రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఇక రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ప్యానెల్లో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బదనాం అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కొంతమంది సాహిత్య రంగంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా సన్మానాలు జరుగుతాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనము శని ఈ యొక్క శనికి రాహువుకి కొంచెం బాగుండలేదు కాబట్టి శని జపము రాహు జపము చేసుకోండి. అలాగే మనము తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోవడము లేదా తారా అమ్మవారి యొక్క మంత్ర జపము అనుష్ఠానము చేసుకుంటూ నల్ల నువ్వుల ఉండల్ని పేదవారికి పంచడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.